నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? ప్రార్థన చేస్తూ వాక్యం ధ్యానిస్తూ ఆయన కృపలో ముందుకు సాగుతున్నారా? చూడండి, దేవుడు మనల్ని కరుణించే దేవుడు. ఆయన ఎప్పుడైతే మనం ఆశ్రయించామో, ఆయన ఎప్పుడైతే ఆనుకున్నామో, నా దిక్కు నీవే ప్రభు అని ఎప్పుడైతే ఆయన పాదాల చెంతకు వచ్చామో, ప్రభు నిన్ను కరుణిస్తూ, నిన్ను క్షమిస్తూ, ప్రతి అపాయం నుంచి నిన్ను తప్పిస్తూ నడిపించే దేవుడు. నీకు ఏ కీడు రాదు, నీకు ఏ భయం లేదు. ఎందుకంటే నువ్వు ఆశ్రయించిన దేవాదేవుడు గొప్పవాడు గనక నీకు అనేకమైన మేళ్ళు, ఆశీర్వాదములు నీకు పంపిస్తూనే ఉంటాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట నూట పదమూడవ కీర్తన ఎనిమిదవ వచనం. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన దరిద్రులను, కరువులో ఉన్న వారిని, శాపంలో ఉన్న వారిని, బంధించబడి ఉన్న వారిని విడుదలిచ్చే దేవుడు అండి. మనం చాలా విషయాల్లో బంధించబడి ఉంటాం, చాలా బంధకాల్లో ఉండి నలిగిపోతూ ఉంటాం, ఈ చాలా ప్రాబ్లమ్స్ ఉంటే అయ్యా అంటూ ఉంటాం. కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను లేవనెత్తబోతున్నాను. నువ్వు పడిపోయావు కదా, నువ్వు కృంగిపోయావు కదా, అలసిపోయావు కదా, నా హస్తం చాపి నిన్ను లేవనెత్తి నిన్ను ధైర్యపరచబోతున్నాను, నువ్వు బలం పొందుకోబోతున్నావని ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడు. చాలా విషయాల్లో అలసిపోతాం, సొమ్మసిల్లిపోతాం. ప్రాబ్లమ్స్ ఎక్కువైనప్పుడు, సమస్యలు ఎక్కువైనప్పుడు, అప్పుల భారం ఎక్కువైనప్పుడు ఇక ఎవరితో చెప్పలేని స్థితి, ఎవరితో మాట్లాడలేని స్థితి, అంత కృంగిపోయిన సమయంలో ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు, నేను నిన్ను లేవనెత్తబోతున్నాను. ఈ మాట చాలు నీ జీవితానికి. ఆయన నిన్ను పైకెత్తి నిన్ను దీవించే దేవుడు, నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను వర్ధిల్ల చేసే దేవుడు. మనం అనుకుంటాం ఎలా ప్రభు అని, ఆయనకు అసాధ్యమైనది ఏమన్నా ఉందా అని. మనం ఆయన సన్నిధిలోకి వెళ్ళి ఆయన ఆరాధించి ఆయన మహిమపరిచినప్పుడు తప్పకుండా నీ స్థితిని మార్చే దేవుడు. చూడండి, దావీదు కూడా గొర్రెలను కాచుకుంటూ ఉన్నాడు. గొర్రెలు కాచుకునేటప్పుడు మరి చక్కగా అక్కడ ఏముంటుంది? స్పెషల్ ఏముండదు. ఎండ, గాలి, వాతావరణంలో ఇంకా వర్షం వచ్చినా తడిసిపోయే స్థితి, ఆహారం ఉండదు, నీళ్లు ఉండవు సరిగా. మరి అటువంటి స్థితిలో ఉన్న దావీదును తన చరిత్ర మార్చేశాడు చూడండి. ఆయన ఆరాధించే బిడ్డగా, ఆయన స్తుతించే మంచి పరిచారకుడుగా, మరి దేవుణ్ణి ఆరాధించే వ్యక్తిగా తన మనసును ఎప్పుడైతే సిద్ధపరచుకున్నాడో దరిద్రతలో ఉన్న దావీదును పైకెత్తాడు. భయంకర స్థితిలో ఉన్న ఈ దావీదును లిఫ్ట్ చేశాడు. అందుకే దావీదును గొర్రెలు కాచుకుంటున్నటువంటి బట్టి నా జీవితాన్ని ఎంత మార్చావు, నేను ఎంతటి వాడిని అని దావీదు అంటాడు. ఎందుకంటే రాజుగా సింహాసనం ఇచ్చేశాడు. అంత గొప్ప దీవెన ఈ దావీదు ఎప్పుడూ ఊహించలేదు, ఎప్పుడూ ఆలోచన చేయలేదు. నాకేంటి ఇంత ఘనత, నాకేంటి ఇది గొప్పతనం, ఇదంతా ప్రభు యొక్క దయ, ఆయన ఇచ్చిన ఆశీర్వాదం అంటాడు. అందుకే ఆయన లేవనెత్తే దేవుడు. దరిద్రతలో ఉన్న నిన్ను, మరి కరువులో ఉన్న నిన్ను, మరి సమస్యలో ఉన్న నిన్ను ఈరోజు నేను లేవనెత్తబోతున్నాడు. నమ్మి ప్రార్థించు, మాట పట్టుకొని నమ్మి విశ్వసించు. దేవుడు నా ప్రాబ్లమ్స్ అన్నీ తీసేశాడని నమ్మిక మాత్రం ఉంచు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. దావీదునికి ఇచ్చిన ఆశీర్వాదం అంతటి గొప్పతనం ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈరోజు అంతా మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో తండ్రి ఏ స్థితిలో ఉన్నారో, ఏ దరిద్రతలో ఉన్నారో, ఏ సమస్యలో ఉన్నారో, ఏ చీకట్లో ఉన్నారో ప్రతి ఒక్కరిని లేవనెత్తుతానని వాగ్దానం ఇచ్చావు. తప్పకుండా నువ్వు లేవనెత్తే దేవుడు, బలపరిచే దేవుడు, క్షేమస్థితిని మార్చే దేవుడు నాయన. ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటా ప్రతి బిడ్డలను దీవించండి. అన్ని విషయాల్లో కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అనుగ్రహించండి. ఈరోజు వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నమును సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబానికి కావలసిన ప్రతి అవసరం తీర్చునాయన. ప్రతి కుటుంబానికి రక్షణ, ప్రతి కుటుంబానికి స్వస్థత, ప్రతి కుటుంబానికి విడుదల కలిగించు. ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు, ప్రతి సమస్య నుండి విడిపించి అన్ని విషయాల్లో దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.